ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఎన్నికల సంఘం నోటీసులు జారీ చేసింది. తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu naidu మీద చేసిన వ్యాఖ్యలకి గాను జగన్ని నోటీసులు ఇచ్చారు. ys jagan తన ప్రసంగంలో చంద్రబాబు మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారంటూ తెలుగుదేశం పార్టీ నేతలు ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేశారు. ఏప్రిల్ 3వ తేదీన చిత్తూరు జిల్లా పూతలపట్టులో జరిగిన మేమంతా సిద్ధం సభలో చంద్రబాబు మీద జగన్ చేసిన వ్యాఖ్యలకు సంబంధించి తెలుగుదేశం నేతలు ఎన్నికల సంఘానికి కంప్లైంట్ చేశారు. పూతలపట్టు సభలో చంద్రబాబు మీద సెటైర్లు వేసిన జగన్ చంద్రబాబుని అరుంధతి సినిమాలో విలన్ క్యారెక్టర్తో పోల్చారు. అరుంధతి సినిమాలో సమాధి నుంచి లేచి వచ్చిన పశుపతిలా 5 ఏళ్ల తర్వాత అధికారం కోసం పశుపతి వస్తున్నారంటూ చంద్రబాబు మీద జగన్ విమర్శలు గుప్పించారు. అలాగే చంద్రముఖిలా లకలక అంటూ రక్తం పీల్చేందుకు రెడీ అయ్యారని, నేరాలు చేయడం చంద్రబాబుకు అలవాటని జగన్ తన ప్రసంగాల్లో చంద్రబాబు మీద విమర్శలు చేస్తూ వస్తున్నారు. ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత వర్ల రామయ్య ఏపీ సీఈఓ ముఖేష్ కుమార్ మీనాకు ఫిర్యాదు చేశారు. అనుచిత వ్యాఖ్యలు కోడ్ ఉల్లంఘన కిందకు వస్తాయని జగన్ మీద చర్యలు తీసుకోవాలని సీఈఓను కోరారు. వర్ల రామయ్య మీద ఫిర్యాదుకు సంబంధించి స్పందించిన సీఈఓ చంద్రబాబు మీద చేసిన వ్యాఖ్యలకి 48 గంటల్లో వివరణ ఇవ్వాలని సీఎం జగన్కి నోటీసులు ఇచ్చారు. గడువులోగా వివరణ ఇవ్వకపోతే చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. మరోవైపు జగన్ మీద చేసిన వ్యాఖ్యలకు గాను ఇప్పటికే చంద్రబాబుకు కూడా ఈసీ నోటీసులు ఇచ్చిన సంగతి తెలిసిందే. ఆంధ్రప్రదేశ్లో ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగేలా ఎన్నికల కమిషన్ అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. రాష్ట్రంలో లోక్సభతో పాటు అసెంబ్లీ కూడా ఎన్నికలు జరుగుతూ ఉండడంతో పకడ్బందీగా ఎన్నికల నిర్వహణకు సిద్ధమవుతున్నారు. ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన నాటి నుంచి ప్రత్యేక బృందాలతో ఎక్కడా ఎలాంటి గొడవలు కానీ హింసాత్మక ఘటనలు కానీ జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఎక్కడైనా హింసాత్మక ఘటనలు జరిగితే వాటి మీద రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా తక్షణమే చర్యలు చేపడుతున్నారు. ఎన్నికల సమయం దగ్గర పడుతూ ఉండడంతో జిల్లాల వారీగా కూడా చేస్తున్న ఏర్పాట్ల మీద ఇప్పటికే క్షేత్రస్థాయి పర్యటన కూడా చేస్తున్నారు. ఎన్నికల శాంతి భద్రతల సమస్య తలెత్తకుండా తీసుకోవాల్సిన ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. సమస్యాత్మక ప్రాంతాల్లో భద్రత మీద కేంద్ర ఎన్నికల సంఘం అధికారులు ఇప్పటికే రాష్ట్ర అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల సరిహద్దుల వద్ద చెక్పోస్టుల ఏర్పాటుతో పాటు ఇంటిగ్రేటెడ్ చెక్పోస్టుల ఏర్పాటు కూడా చేశారు. అంతర్రాష్ట్ర సరిహద్దుల వద్ద కూడా తనిఖీలు ముమ్మరం చేశారు. సరిహద్దు రాష్ట్రాల పోలీసుల ఉన్నతాధికారులతో ఆంధ్రప్రదేశ్ పోలీసు ఉన్నతాధికారులు ఇప్పటికే సమావేశం నిర్వహిస్తున్నారు. సో ఏపీలో ఎన్నికల్లో గెలిచేటువంటి అవకాశాలు ఎవరికి ఎక్కువగా ఉన్నాయి, ప్రజలు ఎవరికి ఓటైపోతున్నారు మీరు చెప్పండి కామెంట్స్లో. ఓట్ ఫర్ జగన్ లేదా ఓట్ ఫర్ చంద్రబాబు అని కామెంట్ చేయండి.